ముందుకెళ్తే బెటర్.
అధ్యక్ష, మీరు సభాపతిగా మీరు ఏది చెప్పినా మేము వచ్చి అంగీకరించాలి, అంగీకరిస్తాం కూడా, అంగీకరించాలి, అంగీకరిస్తాం కూడా. అందులో ఏ విధమైన సొంత. కానీ ఈ విషయం ఇది మీకు సంబంధించింది, మీకు కొంత డెలికసీ ఉంటుంది, మీకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, లేకపోతే బయట ప్రపంచానికి వచ్చి ఉంటుంది. కాబట్టి ముందు ఇష్యూని ముందు తమ దగ్గర తేల్చడానికి ముందు మాట్లాడిన తర్వాత దాన్ని సభ నడపండి. కావచ్చు ఒక గంట తర్వాత పెంచండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ముందు ఈ విషయంకి ఒక పరిష్కారం తీసుకురండి, ఇన్ ఫ్యూచర్లో జరగకంట. ఇందాక మంత్రి గారు చెప్పినట్టు ఆ భోజనం గురించి మాట్లాడుకోవడం బాగోదు మనందరం కూడా ఇక్కడ. అంటే అదొక చిన్న విషయం, అలాంటి విషయాలు చాలా ఉన్నాయి, జరుగుతుంది, సభలో జరుగుతుంది.
ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు, మినిస్టర్ గారు, ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు,
ఇది ఎవరి బాధ్యత? ప్రభుత్వం బాధ్యత. ప్రభుత్వం
మీరందరూ సానుకూలంగా ఉన్నారు కాబట్టి సమస్య పట్ల ఒక పావు గంట మాట్లాడేసి క్లోజ్ చేసుకుంటే కంటిన్యూ చేసుకోవచ్చు. మీరు ఏమంటారో చెప్పండి.
సార్, నేను చెప్పాల్సిన ఆలోచనలు చెప్పాను. Then it is up to the leader of the opposition to decide and తమరు చైర్ మీద నుంచి రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దాం.
ప్రభుత్వం మీది సున్నితంగా సభ జరగాలి, బిజినెస్ జరగాలి,
మా స్టాండ్ చాలా క్లియర్గా, చాలా ప్లెయిన్గా, విత్ ఆల్ the respect చెప్పాను
ఎఫ్ఎం గారు,
తాలూకు గౌరవం పెరగాలి, ప్రభుత్వం తాలూకు గౌరవం ఇమిడియం చేయాలంటే దీనికి ఒక పరిష్కారం రావాలి. వ్యక్తులు కాదు ఇక్కడ ముఖ్యం, వ్యక్తులు కాదు ముఖ్యం, ఇక్కడ వ్యవస్థ ముఖ్యం. వ్యవస్థను కాపాడుకోవాలి.
ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు,
చైర్మన్ గారికి జరిగినటువంటి అవమానం మాట్లాడాలనేటువంటిది మా డిమాండ్.
సభ్యులందరికీ జరిగింది ఇది ఒకరిగా సభ్యులందరికీ జరుగుతుంది, ఒక సభ్యుడికి కాదు.
ఎఫ్ఎం గారు కాదు, ఎల్ఓపి గారు, సారీ ఎల్ఓపి గారు, స్టార్ట్ చేసాం కాబట్టి, క్వశ్చన్ అవర్ స్టార్ట్ చేసాం కాబట్టి టీ బ్రేక్ తీసుకుందాం. టీ బ్రేక్ లో
చేయండి. మా క్వశ్చన్లు ఉన్నాయి అధ్యక్ష, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి అందులో అధ్యక్ష, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి, మాకు కూడా ఇంపార్టెంట్ ప్రశ్నలు ఉన్నాయి అందులో, మాకు కూడా ఉన్నాయి ప్రశ్నలు, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి. దయచేసి మా ప్రశ్నలు కూడా ఉన్నాయి, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి. ముందు ఇష్యూ పరిష్కారం చేసిన తర్వాత దానికి మాకే అభ్యంతరం.
సార్. ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటుందని నేను అనుకోను అధ్యక్ష. తమరి చేంబర్లో జరిగేదానికి ఇక్కడ జరిగేదానికి పెద్ద తేడా ఏమి ఉండదు. ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటుంది అనేటువంటిది ఏమైనా ఎల్ఓపి గారు అనుకుంటే అది ఫైన్ అధ్యక్ష. నేను ఇంత క్లియర్గా చెప్పాను గవర్నమెంట్ సైడ్ నుంచి.
పూర్తి చేయండి అధ్యక్ష, పూర్తి చేయండి అధ్యక్ష, పూర్తి చేయండి, పూర్తి చేయండి.
సార్, నేను కూడా చాలా we try to get we try to get some basic details. ఇప్పటిదాకా చైర్మన్ గారితో మేము ఇంతవరకు మాట్లాడలేదు కాబట్టి ఆ డీటెయిల్స్ అన్ని సభ ముందు పెట్టడం బాగాలేదని నేను పెట్టడం లేదు. In fact we have certain basic information which is contrary to what you are saying. అందుకనే నేను సభ ముందు పెట్టట్లేదు. ఫైన్, మీరు కోరుకునేది అదే అయితే అక్కడే వివరాలు ఇస్తాము మీరు కోరుకునేది. కానీ నేను నా రిక్వెస్ట్ వన్స్ అగైన్, సభ జరగనీయండి. చైర్మన్ గారు వే అవుట్ చెప్పారు, టీ బ్రేక్లో కలుద్దామని. Will meet in the tea break and take the business further.
అధ్యక్ష, మీరు ఏదైతే ప్రభుత్వం ప్రతిపాదిస్తుందో మేము వచ్చి చెప్పమని మేము చెప్పట్లే. మాకు కావాల్సింది మా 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 హెచ్ఆర్డి మినిస్టర్ గారు చెప్పారు కాబట్టి అవసరం మాకు అభ్యంతరం లేదు. టీ బ్రేక్లో ఉన్నారు, టీ బ్రేక్ కంటే ముందు ఈ బ్రేక్ ఇచ్చి ఇచ్చేసి టీ బ్రేక్ పోస్ట్పోన్ చేయండి, టీ బ్రేక్ మానేయండి, టీ బ్రేక్ ఇస్తే టీ బ్రేక్ అనుకోండి, ఇష్యూని పరిష్కారం చేయండి. అంతేగాని ఇది కాదు కదా అధ్యక్ష. ఇగో
ప్లీజ్, టీ బ్రేక్లో తీసుకుందాం అంటున్నారు కదా, టీ బ్రేక్లో తీసుకుందాం అంటున్నారు కదా. Please please.
Please please, tea బ్రేక్లో చెప్తాను అంటున్నారు కదా, టీ బ్రేక్లో కూర్చుందాం. Please please. దయచేసి కోఆపరేట్ చేయండి. ఈరోజు చాలా చాలా బిజినెస్ ఉంది, బిల్స్ ఉన్నాయి. ప్లీజ్ ప్లీజ్, టీ బ్రేక్లో కూర్చుందాం అండి. టీ బ్రేక్లో మాట్లాడదాం, టీ బ్రేక్లో మాట్లాడదాం అంటున్నారు కదా. బ్రేక్ ఇస్తే తొందరగా అయిపోద్ది కదా. Please. The house is adjourned for 10 minutes.